సార్ చూడండి.
Sir, deputy director treasury sir.
Sir నమస్తే సార్, నా పేరు శ్రీనివాస్.
నమస్తే సార్, నా పేరు Arjun Naik sir.
Regional manager APSRTC sir.
నమస్తే సార్, నా పేరు CH.
S Ayesha Begum, district prohibition excise officer sir, Prakasam.
నమస్తే సార్, నా పేరు జయ అండి, DCO.
Sir నమస్తే సార్, నా పేరు రమేష్ సార్. నమస్తే సార్, ప్రతాప్.
నమస్తే సార్, శివారెడ్డి గంగాల.
పేరు Rajarajeshwari, district sport development officer.
నమస్కారం సార్, నా పేరు మాన్కామ్ ఏసీఎం సార్. నమస్తే sir, Madan Mohan, zone manager APS.
నా పేరు Srimannarayana, step CEO sir.
BC welfare officer sir.
Sir నమస్తే సార్. సార్ నమస్తే సార్, నా పేరు
మార్కాపురంలో 3 అండి, 4, 10, మిగిలిన మూడు జిల్లాలు కలిపారు కదండి. ఒంగోలు ప్రకాశం, మళ్ళీ కొత్త ప్రకాశం.
12 సార్, 12 సార్.
12 అది మన ఈ బాపట్ల.
బాపట్ల.
12.
మన జిల్లాలో డిస్ట్రిబ్యూషన్ పరంగా చూస్తే గౌరవ కలెక్టర్ గారి సమక్షంలో కూడా అవి గ్రౌండ్ చేయగలరు, గౌరవ మినిస్టర్ గారి సమక్షంలో కూడా అవి గ్రౌండ్ చేయగలరు.
సార్ ఇంకా అడుగుతారా?
ఎంత ఎంత అమౌంట్? Okay please sir. OAP పెన్షన్స్కి అంటే ముసలి వాళ్ళ పెన్షన్స్కి వచ్చేసి 4000 సార్ పిహెచ్ జరిగింది. అదేవిధంగా 2021-22లో కూడా 271 కోట్లు కేటాయించడం జరిగింది. అదంతా ఖర్చు.
Collector KRGR.
Sir నమస్తే సార్.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్టిమేట్ కమిటీ ప్రకాశం జిల్లా ఒంగోలుకు రావడం, మరి శ్రీ జిల్లా కలెక్టర్ గారు శ్రీ రాజాబాబు గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ను కూడా చక్కగా రివ్యూ చేయడం జరిగింది.
సదరు కార్యక్రమంలో మన గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ సూర్యనారాయణరాజు గారు, అదేవిధంగా గోపాలపురం శాసనసభ్యులు శ్రీ వెంకటరాజు గారు ఈ ఎస్టిమేట్ కమిటీ సభ్యులుగా ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా చేసినప్పుడు ఎక్కడికెక్కడే వాళ్ళకి ఇచ్చినటువంటి బడ్జెట్ని చాలా మటు ఖర్చు పెట్టడం కూడా మేము గమనించడం జరిగింది. ముఖ్యంగా మున్సిపాలిటీ విషయానికి వచ్చేటప్పటికి మరి 3 రోజులకు ఒకసారి మంచినీళ్ళు అంటే చాలా దారుణం అది. దాన్ని గమనించే ఆనాటి ప్రభుత్వం 2018-19లో మరి కొన్ని వేల కోట్లు శాంక్షన్ చేస్తే తర్వాత దాన్ని పక్కన పెట్టడం, మరలా ఈ రోజున మరలా రీశాంక్షన్ కూడా ప్రపోజ్ పంపించారని చెప్పారు. మేము కూడా మా యొక్క కమిటీ తరపుని మా స్పీకర్ గారి ద్వారా, మన స్పీకర్ గారి ద్వారా ఈ యొక్క రిపోర్ట్ని ప్రభుత్వాన్ని పంపించి, మరి అన్నింటికైనా ముఖ్యమైనది మంచినీరు, డ్రింకింగ్ వాటర్ అనేది చాలా అవసరం. దాని గురించి అదేవిధంగా హెల్త్కి సంబంధించి కూడా కొన్ని విషయాలు, స్కూల్కి సంబంధించి కొన్ని విషయాలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ ఏమైతే మేము గమనించామో ఈ విషయాలన్నీ కూడా స్పీకర్ గారి ద్వారా గవర్నమెంట్కి తెలియపరిచి అవన్నీ కూడా రెక్టిఫై చేయించడానికి మా వంతు సహకారం ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని చక్కగా అన్ని వివరాలు ఇచ్చినటువంటి అధికారులందరికీ, అదేవిధంగా మన అసెంబ్లీ నుంచి వచ్చినటువంటి అసిస్టెంట్ సెక్రటరీ శ్రీ భిక్షం గారికి, ఇతర సిబ్బంది కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా సంబంధించి అసెంబ్లీ ఎస్టిమేట్స్ కమిటీ చైర్మన్ గారు వేగుళ్ళ జోగేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన, అదేవిధంగా ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు రాజాబాబు గారి యొక్క సారథ్యంలో రివ్యూ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది. మాతో పాటుగా కమిటీ సభ్యులు సూర్యనారాయణ రాజు గారు కూడా అటెండ్ అవ్వడం, అనేక అంశాల మీద 2019-20, 2020-21, 21-22 ఆ 3 సంవత్సరాలకు సంబంధించి బడ్జెట్ ఎలకేషన్స్, వాటి యొక్క ఎక్స్పెండిచర్స్ మీద తరోగా డిస్కస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం ఏదైతే ఆయన విజన్కు అనుగుణంగా ఈ ప్రకాశం జిల్లాలో కూడా అనేక మార్పులతో ఒక అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. ప్రధానంగా ఇక్కడ గమనించినప్పుడు గౌరవ కలెక్టర్ గారు రాజాబాబు గారు అనేక డిపార్ట్మెంట్ల మీద ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చి ఏదైతే రిజల్ట్ ఓరియంటెడ్గా, అంటే మన బడ్జెట్ ఖర్చు పెట్టినప్పుడు ఆ యొక్క ఫలాలు సమాజంలో కావచ్చు, ఆయా వర్గాలకు కావచ్చు, ఎలాంటి మార్పును తీసుకురాగలిగింది అనేది ప్రధాన అంశం. దాని ఆధారంగా కొన్ని రకాల ప్రక్షాళనలతో పాటు భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే, అంటే ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని ఎక్కడ ఏ విధంగా ఖర్చు పెడితే దానికి అనుకున్న ఫలితాలు వస్తాయనే అంశంతో ఒక సైంటిఫిక్ అప్రోచ్తో వెళ్తాం అనేది ఈ జిల్లా యొక్క ప్రత్యేకత. కమిటీ తరపున గౌరవ కలెక్టర్ గారిని మరియు వారి యొక్క అధికార బృందాన్ని కూడా అభినందిస్తూ, ఏదైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం, వారి యొక్క విజన్ ప్రకారం ఎట్లా మార్పు చేయబోతున్న భవిష్యత్తులో అనేది కూడా గౌరవ కలెక్టర్ గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతంగా ఉన్న ప్రకాశం జిల్లా ఒక నూతన ఒరవడితో, నూతన ఆలోచనలతో, నూతన ప్రణాళికలతో ఒక అభివృద్ధి పదంగా ముందుకు దూసుకుపోతున్న తరుణం. అంటే అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అదేవిధంగా ఆ పోర్ట్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అదేవిధంగా మారిన నూతన విధానాలతో న్యూ టెక్నాలజీ అడాప్షన్స్తో తీసుకొస్తున్న అనేక ప్రాజెక్టులు కావచ్చు, ఇవన్నీ కలిపి భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రకాశం జిల్లా రూపురేఖలు మార్చబోతుంది. భవిష్యత్తులో కూడా ఇది మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ కమిటీ తరపున మేము సంతృప్తిని వ్యక్తపరుస్తూనే, అదేవిధంగా గతంలో జరిగిన కొన్ని రకాల ఏదైతే గత ప్రభుత్వ తాలూకా నిర్ణయాల కారణాలు కావచ్చు, వాటన్నిటిని కూడా బేరీజ్ వేసుకుని ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వనున్నాం. అంటే ఎట్లా మనం ఈ యొక్క బడ్జెట్ ఎలకేషన్స్ అప్పుడు ఎక్స్పెండిచరు ఏ విధానాల్లో మనం వెళ్ళగలిగితే వాటి యొక్క మంచి ఫలాలు ఇవ్వగలుగుతాం. అంటే ఉదాహరణకి నియోజకవర్గాల యొక్క స్వరూపాన్ని కూడా అర్థం చేసుకుని వాటిని అనుగుణంగా ఎలకేషన్స్ ఇవ్వగలిగితే, అంటే ఏదైతే వెనకబాటుతనం ఉన్న ప్రాంతాలకు ఎక్కువగా మనం చేయూతనివ్వాలనేది కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఖచ్చితంగా అధ్యక్షుల వారు, కమిటీ అధ్యక్షుల వారు జోగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో త్వరలో ఒక రిపోర్ట్ని గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తూ కొన్ని రికమెండేషన్స్ కూడా కమిటీ చేయబోతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా మరింత అభివృద్ధి శరవేగంతో జరగాలని కమిటీ కూడా ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.